ఇప్పటివరకు అర్బన్ నియోజకవర్గం పోలింగ్ మెటీరియల్ పంపిణీ కార్యక్రమం చూసాం. మనం ఇప్పుడు రూరల్ నియోజకవర్గంలో పోలింగ్ మెటీరియల్ పంపిణీ దగ్గరకు వచ్చాం. ఇప్పుడు ఇది రూరల్ నియోజకవర్గానికి సంబంధించిన welcome board. అందరికి కూడా welcome పలుకుతూ ఇక్కడ అధికారులు ఏర్పాటు చేశారు. ఇక్కడ మనం చూస్తున్నాం రూరల్ సంబంధించిన కంప్లీట్గా ఎలక్షన్ విధుల్లో నిర్వహించే డ్యూటీ సంబంధించిన వెహికల్స్, టాయిలెట్స్ కూడా సపరేట్ టాయిలెట్స్ ఏర్పాటు చేశారు అక్కడ. ఇదంతా కూడా రూరల్ నియోజకవర్గానికి సంబంధించిన విధులు నిర్వహించే స్టాఫ్ సంబంధించిన ఏర్పాట్లు ఇవన్నీ కూడా ఇక్కడ స్పెషల్ మొబైల్ టాయిలెట్స్ ఏర్పాటు చేశారు. జెంట్స్కు ఈ టాయిలెట్స్, లేడీస్కు అక్కడ బస్సులు, ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశారు. అది వాళ్ళకి సపరేట్గా బకెట్స్, వాటర్ ఫెసిలిటీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు. ఇది ట్రాన్స్పోర్టేషన్ సంబంధించింది. అక్కడ మనం చూస్తున్నాం. వెళ్ళేసి అమ్మ ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు? ఎన్నోసారి ఇది election duty?
Second time sir.
ఎట్లా ఫీల్ అవుతున్నారు?
బాగుంది.
మీరమ్మా
సార్ మేము కూడా సెకండ్ టైమే.
ఎక్కడ పడ్డది డ్యూటీ?
సార్ తిలక్ నగర్ పడింది సార్, తిలక్ రోడ్.
ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ఈసారి ఏదో కొత్తగా అనిపిస్తుంది సార్. అంటే ఇంతకుముందు చేసాము డ్యూటీలు, బట్ ఈసారి ఎందుకో కొంచెం కొత్తగానే ఫీల్ అవుతున్నాము.
అంటే ఏర్పాట్లు బాగున్నాయా లేక ఎట్లా?
బాగున్నాయి ఏర్పాట్లు, బాగున్నాయి సార్, మంచిగా.
పర్వాలేదు సార్.
ఎక్కడ సార్ మీది?
వర్ని శివరాం ప్రసాద్.
మరి ఎన్నోసారి డ్యూటీ మీరు?
ఏవో పదిహేనోసారి, పది పదోసారి, పన్నెండోసారి.
ఎక్కడ పడ్డది డ్యూటీ?
మన బోర్గంపి.
ఎట్లా అనిపిస్తుంది అప్పటికిప్పటికి ఏర్పాట్లలో ఎట్లాంటి మార్పులు?
చాలా బాగుంది. పర్లే, మార్పు బాగానే వచ్చింది. మెటీరియల్ అవి కొంచెం బాగానే ఫ్లెక్సిబుల్ ఉన్నాయి, బాగుంది.
ఈ రకంగా మనం చూస్తున్నాం. ఇదంతా కూడా రూరల్ సంబంధించిన నియోజకవర్గం సంబంధించిన ఏర్పాట్లు. అధికారులు అందరూ కూడా ఏర్పాట్లు చేశారు. పొద్దుటి నుండే వాళ్ళందరూ కూడా రిపోర్ట్ చేయడం జరిగింది. ఎలక్షన్ సంబంధించిన కమిషన్ ఆదేశాల మేరకు వాళ్ళందరూ కూడా డ్యూటీ చేస్తున్నారు. ప్రైవేట్ బస్సులతో పాటు ఆర్టీసీ బస్సులు అన్నీ కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళకి కేటాయించిన రూట్లలో వెళ్ళేందుకు వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. సిబ్బంది రాగానే వాళ్ళందరూ కూడా రూట్ ఆఫీసర్స్తో కలిసేసి, సెక్యూరిటీతో కలిసేసి వాళ్ళందరూ కూడా ఈ బస్సుల్లో ఆ రూట్లలోకి వెళ్ళడం జరుగుతుంది. వెళ్ళేసి అక్కడ రిపోర్ట్ చేసిన తర్వాత అక్కడ ఏర్పాట్లు అయిన తర్వాత రేపు మళ్ళీ పోలింగ్ అయిన తర్వాత మళ్ళీ తిరిగి వచ్చి ఇక్కడే ఆ పోలింగ్ సామాగ్రి అనేది ఇక్కడే అప్పగిస్తారు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. ఇది రూరల్ సంబంధించిన పోలింగ్ సంబంధించింది. ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎక్కడ
మాది sir road number twenty two,
ఎక్కడ పోతున్నారు?
Darpalli.
Okay, ఎట్లా అనిపిస్తుంది? ఎన్నోసారి ఎలక్షన్ డ్యూటీ
ఇది రెండోసారి సార్.
ఎట్లా అనిపిస్తుంది?
ఫస్ట్ తీసుకున్నాం సార్, ఇప్పుడు తీసుకెళ్తే ఉన్నది, ఇంకా తీసుకుని వెళ్ళాలా సార్.
మెటీరియల్ తీసుకున్నారా? ఓకే, ఈ రకంగా చూస్తున్నాం మనము.
ఇక్కడ పోలింగ్ స్టేషన్ల వారీగా టెంట్ వేసి వాళ్ళందరికీ కూడా ఇక్కడ విధులు, route map, attendance order, distribution అవన్నీ కూడా పెట్టడం జరిగింది. అటెండెన్స్ తీసుకున్నారు. ఇది ఇక్కడ మనం చూసే విజువల్స్ అన్నీ కూడా ఇవన్నీ కూడా రూరల్ నియోజకవర్గానికి సంబంధించిన అటెండెన్స్ సంబంధించింది. ఇక మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ అనేది ఇందులో నడుస్తున్నది.
So reserve reserve A P O Damayanti madam, Mamata Damayanti madam, Lalitha madam,
fire ఇంజన్లను fire ఇంజన్స్ని కూడా అందుబాటులో ఉంచారు రెడీగా.
Kamala madam,
ప్రైవేటు స్కూల్ బస్సులు ఇవన్నీ కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము.
Sridevi madam, Manjula madam, Rajalakshmi madam,
వాళ్ళందరూ కూడా ఇక్కడ అటెండెన్స్ తీసుకున్న తర్వాత ఇక్కడ పంపిస్తారు.
Vinoja madam,
ఇది మనం చూస్తున్నది.
Vijayasarathi,
ఇక్కడ వాళ్ళకి సంబంధించిన పోలింగ్ స్టేషన్ల వారీగా అలాట్మెంట్ ఎక్కడ ఎవరికి ఎక్కడ వేసిరో అనేది ఇక్కడ మనం ఏర్పాటు చేశారు.
Durdana, Durdana Vadiraj Durdana. Next
ఇక్కడ ఎక్కడ నుండి వచ్చారండి?
NIZAMABAD
ఎక్కడ పడ్డది మీ డ్యూటీ?
గిరిరాజ్ కాలేజీలో టూ థౌజండ్ ఫోర్ నుండి చేస్తున్నాను.
ఎన్నోసారి ఇది? ఎట్లా అనిపిస్తుంది?
ఇది రొటీన్ కాబట్టి తెలిసిన డ్యూటీ, ప్రాబ్లం ఏం లేదు.
అప్పటికిప్పటికి మార్పులు?
సో ఏంటి టెక్నాలజీ పెరిగింది కాబట్టి కొంచెం బాగానే ఉంది, అరేంజ్మెంట్స్ అన్నీ కూడా బాగానే ఉన్నాయి. Okay, thank you, thank you.
Okay, thank you. ఈ రకంగా మనం చూస్తూ ఉన్నాము. మొత్తం మూడు వందల యాభై రెండు టీంలను ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇదంతా కూడా టీంల వారీగా ఎలక్షన్ డ్యూటీ సంబంధించింది, వాళ్ళు డ్యూటీ వెతుకుంటున్నారు. ఇక మనం లోపల ఇవన్నీ కూడా ఈవీఎంస్ మెటీరియల్ పంపిణీకి సిద్ధంగా ఉన్నాయి. ఇక్కడ అంతా కూడా ఈవీఎంస్ పంపిణీ ఇక్కడ ఆఫీసర్స్ ఎలక్షన్ డ్యూటీ సంబంధించింది చూస్తున్నాము మనం ఇక్కడ.
ఈవీఎంస్ ఇస్తున్నామండి.
అదే ఎన్నోసారి? ఆహా, మీ డ్యూటీ ఎన్నోసారి మీరు?
డ్యూటీ ఫో Third time.
ఎట్లా అనిపిస్తుంది అప్పటికి ఇప్పటికి?
ఇప్పుడు బాగానే ఉంది, అన్ని డి సిస్టమేటిక్గా ఉన్నాయి.
సెక్టర్ ఆఫీసర్స్ మెటీరియల్ అంతా డిస్పోజ్ అయిందా లేదా చూసుకోండి ఒకసారి.
ఇక్కడ ఈవీఎంస్ డిస్ట్రిబ్యూషన్ అనేటివి నడుస్తూ ఉన్నాయి, మనం చూస్తూ ఉన్నాం.
ముఖ్యంగా పీఓలు అందరూ సరిపోయినా లేదా ఒకసారి డయాస్ రిపోర్ట్ చేయండి.
కంప్లీట్గా ఈవీఎంస్ సిద్ధంగా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం స్టాఫ్ అందరూ కూడా ఇక్కడ రెడీగా ఉన్నారు. ఎక్కడమ్మా మీది? ఎక్కడి నుండి వచ్చారు?
ఆర్యానగర్, నిజామాబాద్.
ఎన్నోసారి ఎలక్షన్ డ్యూటీ?
ఇది ఐదవసారి.
ఎట్లా అనిపిస్తుంది?
బాగుంది సార్, కానీ కూలర్లు లేకపోవడం, చెమటలు గారడం అనేది చాలా ఇబ్బందిగా ఉంది. ఈ ఇబ్బందిని తట్టుకోలేకపోతున్నాం మేము.
అక్కడ ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు?
అక్కడ ఇంతకంటే ఘోరంగా ఉంటుందని మేము అనుకుంటున్నాం, కానీ ఏమో కాలానుగుణంగా చెప్పలేము. అక్కడ కూలర్లు అరేంజ్ అయ్యాయని చెప్తున్నారు కాబట్టి ఉండొచ్చు బహుశా.
ఎక్కడ పడ్డది మీకు డ్యూటీ?
నా స్కూల్లోనే నాకు పడింది సార్, ఎంపీ ఎంపీయూపీఎస్ ఖానాపూర్, అదే స్కూల్లో నాకు
ఓహో, ఆహా.
దయచేసి గమనించండి, మీకు ఇచ్చిన మెటీరియల్ కిట్లో
అదర్ ఓపీఓగా, అదర్ పోలింగ్ ఆఫీసర్గా పడింది.
మీ మీరు విధులు నిర్వహించే స్కూల్లోనే మళ్ళీ ఎలక్షన్ డ్యూటీ
బ్రౌన్ టేప్
మళ్ళీ ఎలక్షన్ డ్యూటీ నాకు చాలా సంతోషంగా అనిపించింది ఆర్డర్ తీసుకోగానే.
ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ఎందుకంటే నేను చూసుకోగానే ఖానాపూర్ అనగానే ఎగిరి గంతేసాను, ఎందుకంటే ఎక్కడో పడుతుందని ఊహించుకొని వచ్చాను. తీరా చూసేసరికి నేను నైన్ ఇయర్స్ కంప్లీట్ అయింది సార్ ఆ స్కూల్లో, ఇప్పుడు టెన్ రన్ జూలైలో, కాబట్టి చాలా సంతోషం అనిపిస్తుంది.
ఓ వెరీ నైస్.
కాకపోతే వేడి కారణంగానే ఇబ్బంది, కానీ ఎలక్షన్స్ అయితే బాగానే ఉన్నాయి. అరేంజ్మెంట్
మీ స్కూల్లో ఫెసిలిటీస్ మీకు తెలుసు కదా మరి ఎట్లా ఉన్నాయి?
బాగానే ఉంటాయి. మా స్కూల్ బాగానే ఉంటుంది, చెట్లు బాగా, కొత్త రూమ్స్, పెద్ద పెద్ద రూమ్స్, ఫ్యాన్స్ కూడా అన్నీ ఉన్నాయి, కరెంట్ అరేంజ్మెంట్స్ కూడా ఉన్నాయి సార్.
ఫ్యాన్స్ అవన్నీ, ఫ్యాన్స్ కూడా.
Okay sir.
ఈ ర- ఈ రకంగా thank you అండి. చూస్తూ ఉన్నాం మనం ఎలక్షన్ డ్యూటీ అనేది ఇక్కడ చాలామంది నిర్వహిస్తూ ఉన్నారు. ఆ, వీళ్ళంతా కూడా ఎలక్షన్ డ్యూటీకి వచ్చేసారు. ఈవీఎంలు అన్నింటినీ కూడా ఆ, తీసుకోవడం జరిగింది. వీళ్ళందరూ కూడా రిజర్వ్ స్టాఫ్ వేరే, ఎలక్షన్ డ్యూటీ వేరే ఉన్నారు. అది ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. అందరు కూడా ఈవీఎంస్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరిగిపోయింది. ఏ- ఈ రకంగా మనం చూస్తూ ఉన్నాము. చెప్పండి, ఎన్నోసారి ఎలక్షన్ డ్యూటీ మీది?
ఇది ఐదోది.
ఐదోసారి. ఎట్లా అనిపిస్తుంది అప్పటికి ఇప్పటికి?
Same routine.
ఎట్లా ఫీలింగ్ ఉంది?
బాగానే ఉంది.
ఏ- ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి?
బాగానే ఉన్నాయి.
ఆ. ఈ రకంగా మనం చూస్తూ ఉన్నాము. ఆ, ఏ- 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 ఇక్కడ ఆ, తోటి ఉద్యోగి ఉన్నారు ఒకసారి.
ఇదా చాలా సార్లు చేశాను. ఇప్పుడు రిజర్వ్, సో ఏం చేంజ్ లేదు.
అప్పటికి ఇప్పటికి ఎట్లా ఉంది?
కొద్దిగా సైడ్ ఇవ్వండి సార్ ప్లీజ్.
ఆ,
అదే ఎండలు, అదే ఇబ్బంది, కూలర్లో వాటర్ లేవు, వేడి బాగుంది.
ఆ, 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 ఆ,
కానీ election duty it's our responsibility as a Indian, as a Indian citizen మా రెస్పాన్సిబిలిటీ కాబట్టి మేము డ్యూటీస్ చేస్తున్నాం.
ఆ, Okay, thank you.
Thank you.
Overall ఇక్కడ చె- చెప్పండి, ఎక్కడ నుండి మీరు, ఆ, ఎన్ని రోజులు అయింది మీరు డ్యూటీ చేయబట్టి? ఎన్నిసార్లు చేశారు ఇప్పటి వరకు?
మేము దా మేము దాదాపు నెల రోజులు అవుతుంది సార్.
ఆ, అంటే ఎలక్షన్ డ్యూటీ ఇంతకుముందు కూడా చేసావా?
ఎలక్షన్. అవును, ఎమ్మెల్యే ఎలక్షన్ ఎలక్షన్ కూడా చేసాం.
ఏ ఆ, ఏం చేస్తున్నావు, ఏం తీసుకుపోతున్నావు?
ఈఎంఐలు తీసుకొస్తున్నాం ఇప్పుడు.
ఆ, వాళ్ళకి అప్ప చెప్తారా?
మేము ఇస్తే మేము అప్ప చెప్తే వాళ్ళు సార్లకు ఇస్తారు సార్.
ఆ, ఒక్కసారి పైకి లేపు. ఆ, ఇవి రెండు ఓకే. ఈవీఎంలను అప్పగిస్తారా?
అవును, ఓకే,
ఓకే. ఎట్లా అనిపిస్తుంది?
బాగానే ఉంది సార్. మా వర్క్ ఇదే కదా.
ఆ, ఇక్కడ మనం చూస్తా ఉన్నాము డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతూ ఉంది. ఇక్కడ మనం చూస్తున్నాం ఆఫీసర్లు విధులు చేస్తూ ఉన్నారు. అక్కడ ఎలక్షన్ విధులు డ్యూటీలు వాళ్ళందరూ కూడా అప్పచెప్తా ఉన్నారు.
ఎవరి వాళ్ళకి డ్యూటీలో అలాట్మెంట్ అనేది జరుగుతూ ఉంది అక్కడ. ఇక మనము ముందుకు వెళ్దాం. ఎన్నోసారి అండి ఎలక్షన్ డ్యూటీ?
<laughs> సార్ మరి ఇది నేను దాదాపుగా నాలుగోసారి సార్. ఈ అంటే ఈ ఎలక్షన్లు చేయడం నాలుగోసారిగా చేస్తున్నాను ఎలక్షన్ డ్యూటీ.
ఎట్లా అనిపిస్తుంది అప్పటికి ఇప్పటికి?
అప్పటికిప్పటికి అంటే మెథడ్ అనేది చాలా ఈజీ అయిపోయింది. ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి అంతకంటే ముందటికంటే. మాకు ఫామ్స్ ఫిలప్ చేయడం కానీ మా మామూలుగా కవర్స్ కానీ అవన్నీ చాలా ఈజీ అయిపోయింది. చ- ముందటికంటే ఇప్పుడు వర్క్ అనేది చాలా త- తగ్గింది. మాకు ఫుడ్ కూడా అన్- ముందటితో పోలిస్తే ఇప్పుడు చాలా బాగుంది. Okay sir.
Thank you. ఓవరాల్గా ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. చెప్పండి, ఎక్కడ సార్ మీరు ఎన్నోసారి ఎలక్షన్ డ్యూటీ? ఎన్నోసారి సార్ ఎలక్షన్ డ్యూటీ? ఈ రకంగా ఈ రకంగా చూస్తా ఉన్నాం మనం విజువల్స్లో. అందరు కూడా ఎలక్షన్ డ్యూటీలో నిమగ్నం అయి ఉన్నారు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం కంప్లీట్గా ఈవీఎంస్ అనేటి డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉన్నది. స్టాఫ్ అందరు కూడా ఈవీఎంస్ తీసుకొని వెళ్తూ ఉన్నారు వాళ్ళు వాళ్ళు ప్రయాణం. ఎన్నోసారి సార్, ఎన్నోసారి అమ్మ ఎలక్షన్ డ్యూటీ మీది?
రెండోసారి.
ఎట్లా అనిపిస్తుంది? ఆగండి ఆగండి. ఎట్లా అనిపిస్తుంది అప్పటికి ఇప్పటికి ఎట్లాంటి డిఫరెన్స్ ఉన్నది ఏంది?
నేను సెక్టోరల్ ఆఫీసర్.
ఎట్లా మార్పులు ఏమన్నా ఉన్నాయా అంటున్నా అప్పటికి ఇప్పటికి?
మార్పులంటే ఎలక్షన్ డ్యూటీ ఎప్పుడైనా అదే చేయడం ఉంటుంది.
అంటే మెటీరియల్ దాంట్లో కానీ
కొన్ని చేంజెస్ అయితే ఉన్నాయి.
బాగా అనిపిస్తుందా? చెప్పండి.
చెప్పండి సార్.
ఎన్నోసారి ఎలక్షన్ డ్యూటీ?
ఇది ఎన్నోసార్లు ఇక లెక్కలేదు సార్, ఇది ఎన్నోసార్లు చేస్తున్నాం. ఇక అప్పటికిప్పటికి మార్పు అయితే కనబడ్డది.
ఎట్లా అనిపిస్తుంది అప్పటికి ఇప్పటికి?
ఇక ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ వచ్చినాయి కదా సార్. ఇంతకుముందు పెట్టెలల్లో చేస్తుంటే ఇప్పుడు దీంట్లో చేస్తున్నాం ఇక.
ఓకే.
చెప్పండి సార్. ఇక అదే నడుస్తున్నది ఇక మనం. ఇక ఎండ బాగున్నది,
అంత ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి? ఏర్పాట్లు
ఏర్పాట్లు బాగానే ఉన్నాయి. Not bad.
Okay
water దొరుకుతున్నది, భోజనము టిఫిను, పొద్దున టిఫిన్స్ పెట్టిండ్రు, ఇవన్నీ చేస్తున్నారు. ఇక వాళ్ళ శాయశక్తుల వాళ్ళు చేస్తున్నారు. అవుతుంది ఇక ఒక్కోసారి ఇక కొన్ని లోటుపాట్లు ఇంత జనంకు అయితేనే ఉంటుంది, అది కామన్ అది.
Okay okay, thank you అండి.
okay.
ఓ అబ్బా, ఈ రకంగా మనకు ఈవీఎంస్ని కూడా తీసుకొని వాళ్ళందరూ కూడా వెళ్తూ ఉన్నారు. ఈవీఎం బ్యా వీవీప్యాట్స్ అవన్నీ కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. వాటిని డిస్ట్రిబ్యూషన్ తీసుకొని వాళ్ళు వెళ్తూ ఉన్నారు. సార్, ఎన్నోసారి డ్యూటీ చేయడము
సార్ ఇది ఫిఫ్త్ టైం.
ఎట్లా అనిపిస్తుంది?
మామూలుగా ఎప్పటిలాగే ఉంది.
అంటే చేంజెస్ ఏమన్నా ఉన్నాయా?
చేంజెస్ అని కొన్ని ఎన్వలప్స్ అవన్నీ పద్ధతి ప్రకారం అన్నీ సిస్టమేటిక్గా పెట్టివ్వడం కొంచెం మాకు ఉపయోగకరంగా అనిపిస్తుంది.
ఉండండి ఉండండి మేడం మేడం. ఎన్నోసారి madam election duty?
Sir fourteen నుంచి చేస్తున్నాను సార్.
ఎట్లా అనిపిస్తుంది?
ఈ కొద్దిగా ఎండలనే కదా సార్, కొద్దిగా ఇంకా ఏదన్నా కొంచెం సౌకర్యం కల్పించుంటే బాగుండేది అని.
ఎ- ఎన్నోసారి మీరు ఎలక్షన్ డ్యూటీ అండి?
Fourth time.
ఆ, ఎట్లా అనిపిస్తుంది?
బాగుంది, బాగుంది, బాగుంది.
ఈ రకంగా చూస్తా ఉన్నాం మనం ఈవీఎంస్ డిస్ట్రిబ్యూషన్ అవన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి. కంప్లీట్గా వీళ్ళందరూ కూడా స్టాఫ్ తీసుకొని ఆ, ఉన్నారు. ముందు కంప్లీట్గా ఆ, సంబంధించిన పోలింగ్ స్టేషన్కు వాళ్ళు ప్రయాణం అవుతా ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాము. ఆ, ఇక్కడంతా డిస్ట్రిబ్యూషన్ నడుస్తూ ఉంది. ఎ- ఎన్నోసారి అండి ఎలక్షన్ డ్యూటీ మీది?
నమస్కారం.
ఎ- ఎన్నోసారి ఎలక్షన్ డ్యూటీ మీది?
నేను దాదాపు థర్టీ ఇయర్స్ అయిపోతుంది ఎలక్షన్ డ్యూటీ కాబట్టి.
ఓకే, ఎట్లా అనిపిస్తుంది అప్పటికి ఇప్పటికి?
అప్పటికి ఇప్పటికి చాలా బాగుంది సార్. డెవలప్మెంట్స్, రిఫార్మ్స్ బాగా అయినాయి. ఈ విషయంలో మనమైతే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాను మనము అభినందించాల్సిన విషయం. అన్ని ఏర్పాట్లు.
ఎక్కడ పడ్డది మీ డ్యూటీ?
నాది ఇప్పుడు ఇక్కడ ఏది నడిపెల్లి, నడిపెల్లి రూరల్ నడిపెల్లి పడ్డాయి సార్.
డిస్ట్రిబ్యూషన్ నాగపల్లి. ఓకే, ఎట్లా ఉంది ఫెసిలిటీస్?
సార్ అప్పటికిప్పటికి ఇంప్రూవ్మెంట్ ఉంది సార్.
ఎట్లా చేంజ్?
అప్పుడు ఏం ఏం లోపం ఉండనో, ఏం త లోటుపాట్లు ఉండను, ఇప్పుడు అన్ని లోటుపాట్లు అన్నీ పూడ్చారు సార్. మరి ఫెసిలిటీస్ అయితే బాగున్నాయి. ఇక సవ్యంగా జరిగితే బాగుంటుంది సార్.
ఎన్నోసారి ఎలక్షన్ డ్యూటీ? ఎన్నోసారి ఎలక్షన్ డ్యూటీ?
దాదాపుగా ఇది ఫోర్ ఫైవ్ టైమ్స్ అవుతుంది ఎలక్షన్ డ్యూటీ కాబట్టి. ఈసారి ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో ఈసారి ఎలక్షన్ ఈసారి ప్రశాంతంగా, అంటే వసతులు కూడా బాగానే ఉన్నాయి.
ఎట్లా అనిపిస్తుంది?
గతంతో పోలిస్తే చాలా అప్డేట్ అయింది. మ్యాక్సిమంగా అన్ని వసతులు కూడా ఇక్కడ కల్పించబడుతున్నాయి.
ఎట్లా అనిపిస్తుంది?
ఎలక్షన్ బాగానే అనిపిస్తుంది. ఇది ఒక రకమైనటువంటి ఉద్యోగ ధర్మంలో ఇది కూడా ఒక
డ్యూటీ?
ఎక్స్పీ ఎక్స్పీరియన్స్ అట్లాంటిది.
ఎంతమంది స్టాఫ్ ఒక్కొక్క దాంట్లో అవుతుంది?
దాదాపుగా ఒక పోలింగ్ స్టేషన్లో నలుగురు ఉంటారు. అట్లా మామూలుగా మన దగ్గర రెండు వందల యాభై మూడు వందల పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి రూరల్లో. కాబట్టి ఒక ప్రతి పోలింగ్ స్టేషన్ నలుగురు నలుగురు ఉంటారు. ఒక పీఓ, ఒక ఏపీఓ, ఇద్దరు ఓపీఓలు ఉంటారు. నలుగురు నలుగురు. కొన్ని సందర్భాలలో పోలింగ్ ఓటర్లు ఎక్కువగా ఉంటే ఇంకొక ఇద్దరు ఒకరు ఎక్కువగా అలర్ట్ చేసే అవకాశం ఉంటుంది.
ఓకే, thank you అండి. ఓవరాల్గా ఈ రకంగా మనం చూస్తూ ఉన్నాము, కంప్లీట్గా ఇక్కడ చూస్తూ ఉన్నాం ఎలక్షన్ డ్యూటీలో వీళ్ళందరూ కూడా రిజర్వ్ స్టాఫ్ వీళ్ళంతా కూడా ఇక్కడ కంప్లీట్గా ఎలక్షన్ సంబంధించిన మెటీరియల్ అందరూ కూడా తీసుకొని వాళ్ళందరూ కూడా చెక్ చేసుకుంటా ఉన్నారు. వాళ్ళందరూ కూడా చెక్ చేసుకొని వాళ్ళు వాళ్ళ గమ్యానికి చేరుకునేందుకు వాళ్ళందరూ కూడా. ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు? ఎన్నోసారి ఎలక్షన్ డ్యూటీ?
మేము స్టిల్ నైన్టీన్ ఇయర్స్ సర్వీసు చేసినాం ఇక దాదాపు. కానీ మేము ఆర్మూర్ మండల్ ఆర్మూర్ మండల్ నుండి వచ్చినాం.
ఎక్కడ పడ్డది డ్యూటీ?
రిజర్వ్ అండి సార్, రిజర్వ్ ఉంది.
ఎట్లా ఉంది? చేంజెస్ ఏమన్నా ఉన్నాయా అప్పటికి?
పర్వాలేదు, బాగానే ఉంది.
ఎ- ఎన్నోసారి అండి ఎలక్షన్ డ్యూటీ మీది? ఎన్నోసారి ఎలక్షన్ డ్యూటీ మీది?
ఒక్క నిమిషం సార్. ఇది.
పర్లేదు పర్లేదు, కూర్చోండి.
ఈ రకంగా మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం కంప్లీట్గా స్టాఫ్ అందరు కూడా వాళ్ళు వాళ్ళు సిబ్బంది అందరు కూడా ఎలక్షన్ సంబంధించిన మెటీరియల్ తీసుకొని వాళ్ళు వెళ్ళేందుకు సిద్ధంగా ఉన్నారు. ఎక్కడ సార్ మీది?
సార్ మేము Ghanpur Ghanpur polling station sir. So ఈసారి జనరల్ ఎలక్షన్స్ చాలా పగడ్బందీగా చేస్తున్నారు సార్. పోయినసారి మనకు చూస్తే చాలా ఇబ్బంది ఉండే, ఈసారి మాత్రము ఎలక్షన్ కమిషన్ చాలా వెసులుబాటు కల్పించింది. ఎక్కడేమి ఇబ్బంది కాకుండా ప్రతి సిస్టమేటిక్గా చేసింది సార్. మాకు చాలా సంతోషము, మాకు స్టాఫ్ కూడా మంచిగానే ఉన్నారు. మేము గన్పూర్లో సక్సెస్ఫుల్గా ఎలక్షన్ కండక్ట్ చేస్తామని అనుకుంటున్నాం సార్. ఈ
ఎన్నోసారి సార్ మీరు ఎలక్షన్ డ్యూటీ?
ఇది దాదాపుగా నేను ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను సార్. సో ప్రతిసారి దాదాపుగా నిజామాబాద్ రూరలే పడుతుంది. ఇంతకుముందు అయితే చాలా కష్టపడ్డాము, ఈసారి మాత్రం నాకు అనిపిస్తుంది చాలా మంచిగానే జరుగుతుంది సార్. దీనికి కమిషన్కు మేము ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం సార్. ఈ ఫెసిలిటీస్ కూడా చాలా బాగా ఉన్నాయి.
ఎన్నోసారి అండి మీరు ఎలక్షన్ డ్యూటీ?
నేను ఇప్పుడు మూడోసారి సార్.
ఎక్కడ మీది?
మా నిజామాబాద్ గోల్డెన్ జూబ్లీ స్కూల్ అండి. ఇది మూడోసారి డ్యూటీ చేయడము.
ఎట్లా అనిపిస్తుంది అప్పటికి ఇప్పటికి?
ఇప్పుడు కొంచెం డెవలప్మెంట్ అయింది సార్. అప్పుడు కొంచెం ఇబ్బంది ఉండేది, ఇప్పుడు బాగా అయింది, డెవలప్మెంట్ నడుస్తుంది. మేము థ్యాంక్ఫుల్ చెప్తున్నామండి, బాగుంది.
ఓకే, మెటీరియల్ అనేది తీసుకున్నారు?
అంత అంత తీసుకున్నాం సార్.
ఎక్కడ పడ్డది మీ డ్యూటీ?
గన్పూర్.
గన్పూర్.
అవునండి.
మీరు ఎన్నోసారి అండి డ్యూటీ?
మేము చాలా సార్లు ఇప్పటికీ సెవెన్ సిక్స్ ఫోర్ ఫైవ్ చేసాము, ఇప్పటివరకు అయితే సిక్స్ సెవెన్ చేశాము. మా Nizamabad government junior college boys. ఇప్పుడు డ్యూటీ గన్పూర్ హై స్కూల్ పడ్డది. అరేంజ్మెంట్స్ బాగానే ఉన్నాయి, చాలా ఇంప్రూవ్మెంట్ అయింది బాగా. కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తాయి, వాటిని పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదనిపిస్తుంది. ఎందుకంటే ఇబ్బందులు ఇంత వందల మంది వేల మందికి ఉన్నది కాబట్టి కొంచెం ప్రాబ్లమ్స్ వస్తాయి. సార్ దాన్ని ఓవర్కమ్ చేసుకుని వస్తే ప్రాబ్లం ఏం లేదు.
ఓటర్స్కు ఏం మెసేజ్ ఇస్తారు సార్?
మన భారత పార్లమెంట్ ఎలక్షన్స్ కాబట్టి ఖచ్చితంగా అందరూ ఓటు వేయాలని మేము కోరుకుంటాము. ఎందుకంటే మన ప్రజాస్వామ్యం కాబట్టి, ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యం భారతదేశం కాబట్టి అందరూ కూడా పాల్గొంటే మంచి నాయకత్వం వస్తుంది భారతదేశానికి. దానివల్ల మనం అభివృద్ధి చెందగలుగుతామని చెప్పి అందరూ ఓటేస్తే చాలా సంతోషం. అది
ఇప్పుడు మెటీరియల్లో కూడా చాలా మార్పు వచ్చింది అంటున్నారు.
చాలా మార్పు వచ్చింది. ఇంతకుముందు వేరే అంటే అన్ని షీట్స్ పెట్టేసి ఫామ్స్ పెట్టేస్తుండ్రు. ఈసారి అట్లా కాదు, ఒక బుక్లెట్ ఇచ్చారు, అందులోనే ప్యాకింగ్ రెడీ అంత ఇన్స్టాంట్గా అనమాట.
ప్యాకింగ్ రెడీ
కవర్స్ కానీ ఫామ్స్ కానీ అన్ని ఇన్స్టాంట్గా పెట్టేశారు. పెద్ద ఇబ్బంది ఏమాత్రమే లేదు. ఫామ్స్ ఫిలప్ చేయడం కూడా పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఫామ్స్ చాలా ఈజీ ఉంది.
సిబ్బందికి చాలా ఈజీగా ఉంది,
అరేంజ్మెంట్స్ కూడా చాలా బాగున్నాయి. Okay, we are very happy.
ముందు అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు మనం స్టేట్ను సీఎం చేయడానికే ఓట్స్ వేసాము. ఇప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ దేశానికి ప్రధానమంత్రిని ఎన్నుకునేది ఉన్నది కాబట్టి దేశంకు ఎవరు బాగు చేస్తారు, దేశాన్ని ఎవరు కాపాడతారో చూసి కొద్దిగా ఓటేస్తే బాగుంటుంది. అందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలి. అందరూ తప్పకుండా ఓటేస్తే మనకు నిజమైన ప్రజాస్వామ్యం వస్తుంది సార్. దేశానికి మంచి నాయకుడిని ఎన్నుకుంటే మన దేశం నంబర్ వన్ అవుతుంది అనేది మన కోరిక sir.
Okay, thank you, all the best అండి మీకు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం సిబ్బంది వాళ్ళందరూ కూడా ఎన్నికలు చెక్ చేసుకుంటా ఉన్నారు కంప్లీట్గా. ఎన్నోసారి అండి మీరు ఎలక్షన్ డ్యూటీ?
మేము ఫోర్త్ టైం.
ఎట్లా అనిపిస్తుంది?
మీకు మెటీరియల్ గురించి ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
బాగా అనిపిస్తుంది అంటే సార్
ఈ మెటీరియల్ గురించి ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేయండి, ఏమేమి ఉన్నాయి ఇక్కడ
సార్ మెటీరియల్ ఈచ్ వన్ మనకు ఎట్లుంటుందంటే ప్రతిదీ కూడా మనకు అక్కడ ఫిల్ చేసి ఎన్వలప్ కవర్తో సహా నంబర్తో సహా ఫామ్ నెంబర్ క్లియర్ ఇస్తాడు. మనకు నంబర్ ఇస్తాడు, ఏ ఫామ్ ఎక్కడ పెట్టాలని ముందే డిక్లరేషన్లో మొత్తం మనకి ఇష్యూ చేస్తాడు.
పడుతుంది.
సో దాన్ని బేస్ చేసుకొని మనం ఇక్కడ దీంట్లో ఫిల్ చేసి సో ఏ ఓటర్స్ ఎక్కడ పెట్టాలా, బ్లైండ్ది ఎక్కడ పెట్టాలా, ఛాలెంజ్డ్ ఓటర్స్ ఎక్కడ పెట్టాలా, ఏఎస్డి ఓటర్స్ ఎక్కడ ఎక్కడ పెట్టాలా, ఏఎస్హెచ్ఓది ఎక్కడ మనం లిస్ట్ ఎక్కడ, ఎన్వలప్ కవర్ ఎక్కడ, ఎన్వలప్ కవర్స్ ఇవన్నీ రెడీమేడ్గా ఉన్నాయి.
అంటే ఇవన్నీ కూడా కవర్స్ ఎన్వలప్స్తో ఉన్నాయి కదా, రెడీమేడ్గా అంటే సిస్టమేటిక్గా ఆర్డర్లో ఉన్నాయి.
మొత్తం టోటల్ అన్నీ కూడా ఇంతకుముందు రాసేది ఉంటుండే మేము సార్, ఇప్పుడు అనేది ఏం రాయకుండా డైరెక్ట్గా ప్రింటెడ్గా వచ్చేసేది, సంతకం పెట్టేసి పెట్టడమే.
మీరు ప్రింటెడ్గా వచ్చేసినాయి, సంతకం చేసి పెట్టడం.
జస్ట్ ఏంటంటే నంబర్స్ ఇవ్వడం. సో ఎన్ని ఎన్ని ఓటర్స్ ఉన్నాయి అని ఆ నంబర్స్ అనేది ఇష్యూ చేసి ఆ నంబర్స్ అక్కడ మెన్షన్ చేయడమే. అంటే ఇక్కడ పార్లమెంటరీ కాన్స్టిట్యూషన్ ఎక్కడ, ఆ నంబర్ ఏంది, స్టేషన్ నెంబర్ ఏంది, నేమ్ ఆఫ్ the station ఏంది, ఆ జస్ట్ జస్ట్ నెంబర్ రాయడమే.
ఓకే, తీయండి
ఈ వాటర్ మొత్తం నేమ్ ఏం రాయకుండా క్లియర్గా ఇష్యూ చేశాడు.
తీయండి అట్లా తీయండి.
సో నీట్గా ఉంది.
గతంలో ఇవన్నీ కూడా సపరేట్గా ఉండేటి.
అవును, అంటే యాక్చువల్లీ ఇవన్నీ
ఎలక్షన్ కమిషన్ విధులు నిర్వహించాలంటేనే దీనికే ఒక స్టాఫ్ అనేది పోతుండే, కానీ ఇప్పుడు సిస్టమ్ అనేది చాలా చేంజ్ చేసింది. ఇవన్నీ కూడా బుక్లెట్లో ఎలక్షన్ కమిషన్ కంప్లీట్గా రెడీమేడ్ మెటీరియల్ ఇచ్చేసింది, రెడీ ఫర్ కుక్ అన్నట్టు. ఇదంతా కూడా కేవలం వీళ్ళు అక్కడ సంతకాలు చేసి ఫిలప్ the banks పెట్టేసి ఎవరికి వాటి ఆ బాక్స్లో ఈ కవర్లు దీనికి సంబంధించిన మెటీరియల్ ఈ కవర్లో పెట్టి సంతకం చేయడమే, సీల్ చేసి సంతకం చేయడమే.
just numbers రాయడమే తప్ప ఏముండదు మ్యాటర్. అంతే, సీల్ చేసేసి సంతకం చేసేస్తే సరిపోతుంది.
ఇవన్నీ కూడా voter slips sir.
Voter list sir. So ఇప్పుడు అంటే certificates, receipt our challenged, fee ఎక్కడ ఎంత ఎంత తీసుకోవాలి, సో రిసిప్ట్లు కూడా ముందే ఇష్యూ చేసేసాడు. జస్ట్ నేమ్ రాసేసి ఆయన ఐడెంటి ఐడెంటి కార్డ్ ఏదైతే ఉంటుందో దాని నెంబర్ రాసేసి ఛాలెంజ్డ్ ఓటర్స్ తీసుకోవడం. అది.
ఈ ఈ రకంగా మెటీరియల్ అంతా కూడా చాలా ఈజీగా ఇచ్చారని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ వాళ్ళకి వీళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నారు. ఇది రూరల్ కాన్స్టిట్యుయెన్సీలో మనం చూస్తున్నాం. ఇదంతా కూడా కంప్లీట్గా. ఎక్కడ సార్ మీది
Male female.
Mudakpalli Mudakpalli sir.
ఎన్నోసారి election duty? ఎన్నోసారి election duty?
ఈ ఫోర్త్ టైం.
ఎట్లా ఫీల్ అవుతున్నారు? అరేంజ్మెంట్స్ ఎట్లా ఉన్నాయి?
పర్వాలేదు, కొంచెం ఈసారి కొత్తగా అంటే కూలర్స్ అరేంజ్ చేసారు. కాకపోతే నీళ్ళు లేవేమో కానీ చేస్తారు, పర్వాలేదు, బాగుంది.
మెటీరియల్ బాగుందా?
అన్నీ తీసుకున్నాం, అన్నీ ఓకే.
మెటీరియల్ ఓకేనా అంతా?
Okay sir, okay.
మీరు ఎన్నోసారి అమ్మా election?
First time sir, first time sir.
ఎట్లా అనిపిస్తుంది? ఫస్ట్ టైం కదా, యాంగ్జైటీగా ఉందా?
ఇంకా మొత్తం పోలింగ్ పూర్తయ్యే వరకు ఒక ఎక్స్పీరియన్స్.
ఎక్కడ మీది?
నాది ప్రాపర్ ధర్మారం సార్.
ఓకే.
నేను వర్క్ చేయడము కంజర రెసిడెన్షియల్.
మీదమ్మా ఎక్కడ ఎన్నోసారి ఎలక్షన్ డ్యూటీ?
ఎలక్షన్ డ్యూటీ చేయబట్టి త్రీ ఫోర్ టైమ్స్ అయింది సార్.
ఎట్లా ఉంది అప్పటికి ఇప్పటికి?
ఎండలో మండిపోతున్నాం సార్.
మెటీరియల్ అంతా తీసుకున్నారా?
తీసుకున్నాం సార్.
ఎట్లా అనిపిస్తుంది?
ఓకే,
బాగుందా?
బాగుంది.
ఈ రకంగా మనం చూస్తూ ఉన్నాం కంప్లీట్గా వీళ్ళందరూ కూడా ఎలక్షన్ విధుల్లో ఉండేసి వాళ్ళందరూ కూడా సిబ్బంది అంతా కూడా మెటీరియల్ అంతా తీసుకుంటా ఉన్నారు, చెక్ చేసుకుంటా ఉన్నారు. సార్ ఎన్నోసారి సార్ మీది ఎలక్షన్ డ్యూటీ?
సార్
సార్ ఎన్నోసారి ఎలక్షన్ డ్యూటీ?
ఇది సర్వీస్ లోపల అంటే ఒక Eight seventh eight time sir.
ఎట్లా అనిపిస్తుంది అప్పటికి ఇప్పటికి మార్పు?
Fine fine అయింది సార్, కానీ ఈజీగా చేశారు సార్. బుక్లెట్ సిస్టమ్ లోపల ఈజీగా అయింది సార్ అది. అండ్ ఈజీ టోటల్ చెక్ చేస్తున్నాను సార్, ఇంకా క్లియర్గా ఉంది సార్, అవైలబుల్గా ఉంది.
ఎలక్షన్ మెటీరియల్ చాలా ఈజీగా వచ్చేసిందా? బుక్లెట్స్ ఎక్కడ పడ్డది మీ duty?
Dichpalli sir, Dichpalli Z P H S high school Dichpalli.
okay. ఎన్నోసారి అండి మీ డ్యూటీ?
సిక్స్త్ టైం అండి.
ఓకే, ఎట్లా అనిపిస్తుంది?
బాగుంది, పర్వాలేదు.
ఎక్కడ పడ్డది?
ఇక్కడనే డిచ్పల్లిలో పడ్డది.
అప్పటికిప్పటికి మార్పులు ఏమన్నా?
మార్పులు ఏం లేదు, సేమ్.
ఓటర్స్కి ఏమి ఇస్తారు సందేశం మీరు?
ఓటు హక్కు అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
ఓవరాల్గా మనం చూస్తూ ఉన్నాం ఈ రకంగా. చెప్పండి సార్, ఎక్కడ మీది?
వన్ ఎల్బి అండి, జెడ్పీఎస్ఎస్ వన్ ఎల్బి.
ఎన్నోసారి ఎలక్షన్ డ్యూటీ?
చాలాసార్లు చేస్తాను నంబర్.
ఎట్లా అనిపిస్తుంది అప్పటికి ఇప్పటికి?
చాలా తేడా ఉంది సార్. పకడ్బందీ చేస్తారు, చాలా బాగుంది. ఎందుకంటే సిస్టమాటిక్ ఉన్నాయి అన్నీ ఇవ్వడం. ఇంతకుముందు కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటుండే, కన్ఫ్యూజన్ ఉంటుండే. ప్రతి కవర్ అన్ని బా ప్రాపర్గా పెట్టారు, మాకేం ప్రాబ్లం లేకుండా.
ఈజీగా
Very nice, very nice. Appreciate చేయాలి ఎలక్షన్ కమిషన్ వాళ్ళ ఇన్ఛార్జ్ ఎవరుంటే వాళ్ళు.
అదే అదే.
చాలా బాగుంది. ఇంత సింపుల్గా అన్నీ అయిపోయినాయి. ఒక హాఫ్ అన్ అవర్లో అన్నీ చూసుకున్నా అయిపోయినాయి అంత మెటీరియల్ అంతా. వెరీ నైస్.
ఇప్పుడు వెళ్ళడమే ఇక.
అవును సార్, మంచి అవును సార్, జే ప్రైమరీ స్కూల్ మంచి
ఎక్కడ పడ్డది మీ డ్యూటీ? మంచి పనులు. ఓకే. ఓటర్స్కి ఏం చెప్తారు సార్ మీరు ఓటింగ్ హక్కు వినియోగించుకోవడం?
సార్. వాళ్ళు వచ్చిన తర్వాత మనం జనరల్గా ఎక్కువ మాట్లాడము
ఆహా, అదంటలేను, ఓటర్లకు మీరు ఇచ్చే సలహా సూచన, వచ్చి ఓటేయండి ఖచ్చితంగా, మీరు ఇంత కష్టపడి పని చేస్తున్నారు
సార్. అది మన జన్మ సార్. ఓటు వేయడం అనేది మన మన పర్సనల్గా దేశానికి, మన జ అంటే రాజ రాజకీయ చైతన్యం కానీ దేశ చైతన్యం కానీ అది చాలా ఇంపార్టెంట్ సార్.
అందరకు.
ఓటు ఖచ్చితంగా వేయాల్సిందే, లేకపోతే మనము బతికి లాభం లేదు. అవునా కదా? అంటే ఇది ప్రజాస్వామ్యం కదా, it is compulsory వేయాల్సిందే కదా, జన్మ హక్కు అనుకోవాలి మనము.
ఎస్,
Thank you sir.
Okay, thank you అండి, thank you. ఓవరాల్గా మనం చూస్తూ ఉన్నాము ఇక్కడ చాలామంది ఉన్నారు. ఎన్నికల విధుల్లో వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ అయ్యారు. ఆ రూరల్ కాన్స్టిట్యున్సీ సంబంధించిన మెటీరియల్ అంతా కూడా ఇప్పటికే డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఎన్నికల కమిషన్ చాలా సిస్టమేటిక్గా చేసింది అని చెప్పేసి ఆ సిబ్బంది వాళ్ళందరూ కూడా హ్యాపీ వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది ఇప్పటివరకు ఉన్న సమాచారం. ఎప్పటి అప్పుడు మీకు తాజా సమాచారం అందించేందుకు కే సిక్స్ సిద్ధంగా ఉంది. చూస్తూనే ఉండండి మీ కే సిక్స్. కెమెరా పర్సన్ సంజయ్తో శ్రీనివాస్, కే సిక్స్ న్యూస్, డిచ్పల్లి.